గుంటూరు జిల్లాలో టీడీపీ జనసేన అభ్యర్థుల ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గ్రామ గ్రామాన ప్రజలను పలకరిస్తూ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఇవాళ మంగళగిరిలో ప్రచారం నిర్వహించారు. స్థానిక ప్రజలు బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పెమ్మసానికి ఘనస్వాగతం పలికారు. మెయిన్ రోడ్డు మీదుగా షరాఫ్ బజార్లోని స్వర్ణకారు కార్మికులతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అలాగే టీడీపీ ప్రభుత్వం వచ్చాక చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రభుత్వ కార్యక్రమాలకు ఎలాంటి తోడ్పాటు అందిస్తుందో వారికి కరపత్రాలు అందించి వివరించారు. అనంతరం ఇంటికి వెళ్లి ప్రచారం చేశారు. మంగళగిరి ప్రజలు ఎంపీ అభ్యర్థిగా తనను ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్ ను ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఉన్నటువంటి ప్రాంతం పద్నాలుగో వార్డులో తిరిగి ప్రజల సమస్యల గురించి కొన్ని తెలుసుకున్నాం. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు లోకేష్ గారు ఆల్రెడీ త్రీ ఫోర్ టైమ్స్ ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్యలన్నీ విని ప్రతిపక్షంలో ఉన్నా కూడా దాని మీద ఒక పూర్తి అవగాహన తెచ్చుకొని ఎన్నో సమస్యలు పరిష్కరించారు. అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి కార్పొరేషన్ కానీ, సపరేట్గా వాళ్ళకి షాపింగ్ కాంప్లెక్సెస్ కానీ, లేకపోతే ఇన్నోవేటివ్గా గోల్డ్ క్లస్టర్స్ కానీ ఇలాంటివి కూడా చాలా ప్రామిస్ చేశాం. అవి రేపు అధికారంలోకి రాగానే మొదటి వన్ టు టూ ఇయర్స్లోనే చేస్తాం. కాకుండా ఇక్కడ చాలా అంటే లోకేష్ గారు ఇవన్నీ చదవటానికి కూడా చాలా టైం పడుతుంది ఎన్ని చేశారు అనే దానికి. బట్ ప్రజల్లో విపరీతమైనటువంటి స్పందన ఉంది ఈ రోజున. ఎక్కడికి పోయినా పక్కా టీడీపీకి దాదాపు పదిహేను వేల నుంచి పదహారు వేల మంది స్వర్ణకారులు ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఏకతాటిన సపోర్ట్ చేసే విధంగా ఉంది ఇక్కడ పరిస్థితి చూస్తే. సో లోకేష్ గారు అద్భుతమైన మెజారిటీతో గెలవబోతున్నారు అనే దానికి ఇది యాక్చువల్గా నేను ఈరోజు కళ్ళ కళ్ళారా చూశాను. అది అది ఒకటి నేను చెప్పాలనుకున్నది. రెండోది, ఒక బ్రాహ్మణుడిని అంటే అర్చకులని గుళ్ళోకి వెళ్ళి చెంప దెబ్బ కొట్టారంట వైసీపీ నాయకులు. ఏంటంటే ఎందుకు అంటే పాపం వాళ్ళు చీమకు కూడా హాని హాని చేయని వ్యక్తులు. సమాజం గురించి, సమాజంలో మంచి ఉండాలి. ఎందుకంటే పోలీసు వ్యవస్థకి ఈ రోజున నమ్మకం పోయినటువంటి పరిస్థితి. కేవలం సాధారణ ప్రజలందరూ దేవుడి మీద ఒక నమ్మకంతో ఉంటారు, ఎంతే తప్పు చేస్తే దేవుడు మనల్ని శిక్షిస్తాడనేటువంటిది. అలాంటి ధర్మాన్ని కాపాడుతూ చాలీ చాలని జీతాలతో బ్రాహ్మణులు ఈ విధంగా చేస్తూ ఉంటే అసలు వారి మీద చెయ్యి వేసుకోవాలనేటువంటి ఆలోచన ఎలా వచ్చిందో ఆ వ్యక్తికని నాకు అర్థం కావట్లేదు. మనం ఎటుపోతున్నాం ఈ సమాజంలో? రెండోది, ఇలా ఇవాళ ముస్లిం మహిళని చెప్పుతో కొట్టారంట. అంటే ఒక మహిళని, అది మైనారిటీ మనిషిని చెప్పుతో కొట్టడం రంజాన్ మాసంలో. ఇది పరిస్థితి మన రాష్ట్రం. మీరు ఏ విధమైనటువంటి